దేవుడికో ప్రశ్న. ఇంటికి వచ్చిన శత్రువుని అయినా గౌరవించాలి, ఆదరించాలి అంటారు కదా. నిన్ను నమ్మి నీ దగ్గరికి వచ్చి పవిత్ర స్నానాలు చేసినా accidents, tokkisalata రూపేణా ప్రాణాలు ఎందుకు తీస్తున్నావ్ స్వామీ? ఇదేం న్యాయం ప్రభు? మీ ప్రశ్నకు దేవుడిచ్చిన సమాధానం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోని ఒక లైక్ చేసి, ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ప్రియమైన భక్తులారా, నన్ను నమ్మి నాకు ప్రార్థన చేయడానికి దేవాలయాలకు వచ్చిన వారిని ఉగ్రవాదులు తుపాకులతో కాల్చి, బాంబులతో దాడి చేసి చంపిన ఉదంతాలు చాలా చూశాను. నా దర్శనం కోసం నన్ను తలచుకుంటూ వచ్చిన వాళ్లని ఎవరూ చంపకపోయినా తొక్కిసలాటలో మరణించిన సంఘటనలు చూశాను. నేనేమీ మీ అందరికీ అతిథి సత్కారాలు చేయడానికి లేను. అలాగే నేను మీ అందరి పాపాలు ఉతికేసి ఆరవేసే ఆటోమేటిక్ వాషింగ్ మెషిన్ను అంతకన్నా కాదు. బతికుండగా మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, ధర్మంగా నడవాలి. మరణం అనేది మీ జీవాత్మ ప్రయాణంలో ఒక మజిలీ మాత్రమే. నేను కేవలం మనుషుల కోసమే అనే సంకుచిత భావం నుండి మీరందరూ బయటకు రావాలి. నేను జగన్నాథుణ్ణి, ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాను. ధర్మో రక్షతి రక్షితః.